హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో తక్కువ టైంలో టేస్టీగా ఈజీగా prasadampulihora ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకు చింతపండుతో పులిహోర చేసే టైం లేనప్పుడు కానీ, లేదా జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఎక్కువ టైం ఉండదు కదా, వాళ్ళు ఈజీగా ప్రసాదం చేసుకోవాలి అంటే ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం ఈ నిమ్మకాయ పులిహోర చేసేటప్పుడు చేదుగా అనిపిస్తుంది కదా, అది ఎందుకు వస్తుంది, అలా చేదు రాకుండా ఉండాలంటే మన నిమ్మరసాన్ని ఏ స్టేజ్లో కలుపుకోవాలి అన్నీ మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్ల, లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఈ నిమ్మకాయ పులిహోర కోసం ఒక పెద్ద గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల బియ్యం అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. నేను రైస్ని కుక్కర్లో వండుతున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకుని ఫోర్ విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మీరు డైరెక్ట్గా వండుకున్నా లేదా కుక్కర్లో వండుకున్నా కానీ రైస్ అనేది మరీ పదునుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉండేట్టుగా చూసుకోండి. ఇప్పుడు ఈ రైస్ ఉడికే లోపల మనం మూడు నిమ్మకాయలని రసం తీసి పెట్టుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి మూడు మీడియం సైజులో ఉన్న నిమ్మకాయలు అయితే పులుపు సరిపోతుంది. ఇంకా మీ టేస్ట్ని బట్టి పులుపు తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పులుపుని యాడ్ చేసుకోండి. ఇలా రసం తీసుకుని పక్కన రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని తీసుకుని సరిపడా ఆయిల్ని వేసుకుందాము. నేను సుమారుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లీలు వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో పల్లీలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను. మీరు ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల సాయమినపప్పును కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు, ఒక ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలను చీల్చుకుని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని స్లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పప్పులన్నీ కూడా లోపల వరకు ఈవెన్గా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా మాడిపోతాయి కాబట్టి స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగే దీనిలో కొంచెం పసుపు, కొద్దిగా ఇంగువను కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఇంగువను కూడా వేసుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకును వేసుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కరివేపాకు వేయగానే తాలింపుని పక్కన పెట్టుకుందాం, ఆయిల్లోనే అది వేగిపోతుంది. ఇప్పుడు మనం పులిహోర కలుపుకోవడం కోసం ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్లేటును కానీ లేదంటే ఒక బేసిన్ కానీ తీసుకుని మనం వండించుకున్న అన్నాన్ని దీనిలో వేసుకోవాలి. ఇలా అన్నం వేడిగా ఉన్నప్పుడే దీనిపైన ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్.
ఈ రైస్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇదంతా కూడా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఫస్ట్ మనం గరిటెతో కలుపుకుని తర్వాత మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత గరిటెని పక్కన పెట్టుకుని మనం చేత్తో కలుపుకున్నట్లయితే అన్నం ఎక్కడన్నా గడ్డలు గడ్డలుగా ఉన్నట్లయితే అన్నం చక్కగా విడిలిపోయి చక్కగా అంతా కూడా ఈ పసుపు ఆయిల్ పట్టి చక్కగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత అన్నాన్ని చల్లార్చుకున్న తర్వాత మనం నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకున్నప్పుడు మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఒకేసారి వేసుకోవడం వల్ల పులుపు ఎక్కువ అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రం ఈ నిమ్మకాయ పులిహోర కలుపుకోకూడదు, ఎందుకంటే వేడి మీద నిమ్మకాయ రసం వేసినట్లయితే పులిహోర అనేది చేదు వచ్చేస్తుంది కాబట్టి అన్నం పూర్తిగా చల్లారిన తర్వాతే నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా నిమ్మకాయను కూడా పిండుకున్న తర్వాత మనం రెడీగా వేసి పెట్టుకున్న తాలింపును కూడా వేసి ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకుందాము. తాలింపు కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట. వేడివేడిగా వేస్తే అన్నం అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి తాలింపు కూడా చల్లారిన తర్వాత వేసుకున్న తర్వాత మొత్తాన్ని చేత్తో మనం కలుపుకుంటే కనుక పర్ఫెక్ట్గా కలుస్తుంది. చక్కగా పులుపు, తాలింపు ఫ్లేవర్, కరివేపాకు అంతా కూడా మెతుకు మెతుక్కి పడుతుందన్నమాట చేత్తో కలుపుకోవడం వల్ల. గరిటతో కలిపినప్పుడు టేస్ట్ వేరేగా ఉంటుంది, చేత్తో కలిపినప్పుడు వేరేగా ఉంటుంది. కాబట్టి పులిహోర ఎప్పుడు కూడా చేత్తో కలుపుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి, ఇలా నిమ్మకాయ పులిహోరని ఈజీగా టేస్టీగా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే చింతపండు పులిహోర చేయడానికి టైం లేనప్పుడు కానీ నైవేద్యంగా పెట్టుకోవాలంటే ఇలా నిమ్మకాయ పులిహోరని చేసుకుని నిమిషాల్లోనే మనం నైవేద్యాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన టిప్స్లో కనుక మీరు చేసినట్లయితే నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రం నిమ్మకాయ రసం వేయకూడదు, అలా వేసినట్లయితే చేదు వచ్చేస్తుంది. అదొక్కటి గుర్తు పెట్టుకుని మీరు పులిహోరని కలుపుకోండి. అలాగే తాలింపులో కొద్దిగా ఇంగ వేసినట్లయితే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందనమాట. ఈ ఫెస్టివల్ టైంలో టైం లేనప్పుడు ఈజీగా నిమ్మకాయ పులిహోరను చేసుకుని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you for watching.